AR ఆకారం ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒకటి అద్భుతమైన open flat అనేది తీసుకొచ్చాము. చుట్టూ ఇల్లున్న అక్కడ open flat అనేది తీసుకొచ్చాము. ఈ open flat విశేషం చెప్పే ముందు ఒకటే రెగ్యులర్ కోరేది, నా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే మన ఫేస్బుక్లో కానీ ఆకారం రమేష్ అని ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో ఆకారం రమేష్ 12 అని ఉంటుంది. మీరు దయచేసి యూట్యూబ్లో అయినా చూడవచ్చు, ఫేస్బుక్లో అయినా చూడవచ్చు, ఇన్స్టాగ్రామ్లో అయినా చూడవచ్చు. మనం ఈ open flat చెప్పే కన్నా ముందుగా రెగ్యులర్గా చెప్పేది ఒకటి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మీ ఏమన్నా వీడియోలు తీసుకున్నారంటే open flat అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, ఇండ్లున్నా సరే ప్రమోషన్ చేసుకోవాలంటే మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ చేస్తాం. ఇది గమనించగలరు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా వచ్చేసి మనం ఒకటి 150 గజాల open flat అనేది తీసుకొచ్చాం. చుట్టూ వెంచర్ ఉన్న ఫ్లాట్. మనకి ఇది లొకేషన్ ఎగ్జాక్ట్గా లొకేషన్ వచ్చేసరికి మన వెమ్లాడ కమాన్ నుంచి సిరిసిల్ల పోయే రూట్లో మనకు ఎల్లమ్మ గుడి ఉంటుంది. ఆ ఎల్లమ్మ గుడి దగ్గర వెంచర్ అని ఉంటుంది. ఇటు చూసుకున్నట్టయితే భోగేశ్వర గుడి అని ఉంటుంది. ఆ గుడికి దగ్గరలోని కొత్త వెంచర్ ఇది. చాలా అద్భుతమైన వెంచరు. మనకు మెయిన్ రోడ్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 100 మీటర్స్ ఉంటుంది. మనకు ఈ వెంచర్లో సెకండ్ ఫ్లాట్. మనకి ఇటు వచ్చేసి మెయిన్ రోడ్ ఉంటుంది, HP petrol bunk ఉంటుంది. ఆ HP petrol bunk వెనకాలనే ఈ open flat అనేది ఉంటుంది. 150 గజాలు మంచి డైమెన్షన్లో ఉన్న open flat. ఇటు చూసుకున్నట్టయితే ఈ కని నుంచి మొదలు పెడితే ఇటు ఈ కని దాకా ఉంటుంది. ఇటు చూసుకుంటే వెనకాల అక్కడ కనీలు కనబడేటి ఇదంతా ఫ్లాటు. మొత్తం వచ్చేసి 150 గజాల ఫ్లాటు. మనకు ముందర రోడ్డు చూసుకున్నట్టయితే 30 ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు 30 ఫీట్ల రోడ్డు. మనకు మెయిన్ ఈ వెంచర్లోకి వచ్చినాక సెకండ్ ఫ్లాట్, ఫస్ట్ ఫ్లాట్ కాక సెకండ్ ఫ్లాట్. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, చాలా అద్భుతమైన ఫ్లాటు. మనకి ఇది వెంచర్ అయ్యి 2 years 1.5 year అవుతుంది అంతే, ఎక్కువ అయితే కొత్త వెంచరు. ఇటు చూసుకున్నట్టే చుట్టూ ఈ రకాల చుట్టూ ఇండ్లు ఉంటాయి. అటు చూసుకుంటే అయితే ఇటు భోగేశ్వర గుడి ఉంటుంది, ఆ గుడికి దగ్గర ఇటు ఎల్లమ్మ గుడి ఉంటుంది. వెమ్లాడ కమాన్ నుంచి అని ఎగ్జాక్ట్ వెమ్లాడ కమాన్ నుంచి అని ఎల్లమ్మ గుడికి మధ్యలో బ్రిడ్జ్ అని ఉంటుంది. ఆ బ్రిడ్జ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఈ వెంచర్లకు వస్తాం. ఎగ్జాక్ట్గా బ్రిడ్జ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే వెంచర్లకు వస్తాం. ఈ వెంచర్ కాడికి మెయిన్ రోడ్ నుంచి ఈ వెంచర్ కాడికి వస్తాకి ఎగ్జాక్ట్గా ఒక 100 మీటర్స్ 150 మీటర్స్ ఉంటుంది అంతే. ఇది చూసుకున్నట్టయితే 150 గజాలు. మనకి ఇది గజానికి వచ్చేసి ఓనర్ చెప్పేది అయితే ఒక గజానికి వచ్చేది 10,000 అని చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ ఏం లేదు, గమనించగలరు. ఒక గజానికి వచ్చేసి అయితే 10,000 చెప్తుండు. మొత్తం 150 గజాలు మనకు ఓనర్ చెప్పే రేట్ ఇచ్చేసి అయితే 15 లక్షలు అయితే చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ ఏం లేదు. ఇది మొత్తం మన ఎల్ఐసితో సహా అన్నీ దీనికి కట్టే ఉన్నాయి. కొత్త వెంచర్ కాబట్టి దీనికి మీరు ఏం కట్టాల్సిన అవసరం లేదు. మీకు చెప్పిన రిజిస్ట్రేషన్ అనేది తొందరగా రిజిస్ట్రేషన్ అవుతుంది. మనకి ఇటు చూసుకున్నట్టయితే ఈ డెవలప్మెంట్ ఏరియా మనకి ఎల్లమ్మ గుడి దగ్గర చాలా అద్భుతమైన ఏరియా. మనం చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంటుంది. 150 గజాలు కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు మంచి డైమెన్షన్లో రోడ్డు చూసుకున్నట్టయితే 30 ఫీట్లు ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్త వెంచరు చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇటు చూసుకున్నట్టయితే మనకు ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి వస్తే ఒకసారి 2.5 కిలోమీటర్లు ఉంటుంది. మనకి ఇటు ఎల్లమ్మ గుడి అంటే మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది. siddipet లో ఎల్లమ్మ గుడి అంటే మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది. వేములవాడ కమాన్ నుంచి అని మనకు సిరిసిల్ల వే రూట్లో ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం 150 గజాల ప్లాటు. ఇక్కడి నుంచి మొదలు పెడితే మనకి ఈ కని నుంచి మొదలు పెట్టుకుంటే అటు ఆ కని ఉంటుంది. చుట్టూ మంచి డైమెన్షన్లో ఉన్నది. మనకు ఓనర్ చెప్పే రేట్ అయితే 15 లక్షలు అయితే చెప్తుండో. ఇది ఫిక్స్ రేట్ ఏం లేదు, దయచేసి గమనించగలరు. ఇది చూసుకున్నట్టయితే మనకు రోడ్డు 30 ఫీట్ల రోడ్డు ఉంటుంది. మనం నిల్చుంది 30 ఫీట్ల రోడ్డు. ఇటు చూసుకున్నట్టయితే ఇవన్నీ ఫ్లాట్లు ఉంటాయి. అంటే ఇది కొత్త వెంచరు బాగుంది. ఇందులో అన్ని పోయినాయి. ఇది సుతా తీసుకున్నారు వాళ్ళు, తీసుకొని సుతా 1 ఇయర్ అవుతుంది. మళ్ళా వాళ్ళు సేలింగ్ పెట్టారు, ఎందుకంటే వాళ్ళకు డబ్బులు అవసరం ఉంది, మళ్ళీ సేలింగ్ పెట్టారు. చాలా అంటే చాలా బాగుంటది. ఇంకోటి వచ్చేసి మనకి ఇట్లే ముందడికి వెళ్ళిపోతుంటే ఇంకోటి తూర్పు ఫేసింగ్ అనే ఇంకోటి సుతా ఉంటుంది మనకి. ఇలా వెంచ్ ఇంకో ఫ్లాట్, అది సుతా ఇద్దరిది ఒకటే ఫ్లాట్, ఇద్దరు కొన్నారు, ఒక క్యాండిడేట్ కొన్నాడు, రెండు ఫ్లాట్లు తీసుకున్నాడు. అదైనా తీసేస్తా అని చెప్పిండు, ఇదైనా తీసేస్తా అని చెప్పిండు. అది వచ్చేసి సేమ్ 150 గజాలు ఉంటుంది. అది వచ్చేసి 10వ నంబర్ తూర్పు ఫేసింగ్ ఉంటుంది. మనకు బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు సేమ్ 150 గజాలు ఉంటుంది. చాలా అద్భుతమైన ఫ్లాట్. ఇది చూసుకున్నట్టయితే రోడ్డు మనకు 30 ఫీట్ల రోడ్డు, రెండు ఒక క్యాండిడేట్ తీసుకున్నాడు. ఒకటి వచ్చేసి 2వ నంబర్ ఫ్లాట్, ఒకటి వచ్చేసి 10వ నంబర్ ఫ్లాటు. ఇది వచ్చేసి 10వ నంబర్ ఫ్లాటు. మనం చూసుకున్నట్టయితే 10వ నంబర్ ఫ్లాటు. మనకి ఈ కని నుంచి మొదలు పెడితే ఎగ్జాక్ట్గా ఈ కని నుంచి మొదలు పెడితే ఆ కని దాకా ఉంటుంది. ఇటు చూసుకున్నట్టయితే ఇక్కడ కనీలు ఉంటుంది, ఆ కని దాకా ఉంటుంది. మొత్తం రెండు ఫ్లాట్లు ఉంటాయి. ఒకటే క్యాండిడేట్ రెండు ఫ్లాట్లు. ఒకటి వచ్చేసి 2వ నంబర్ ఫ్లాటు, ఒకటి వచ్చేసి 10వ నంబర్ ఫ్లాటు. అది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్లో సెకండ్ వస్తుంది. ఇది వచ్చేసి అదే ముందట, ఇది వచ్చి తూర్పు ఫేసింగ్, అది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే నా నంబర్ కాల్ చేయండి. నేనే దగ్గరుండి ఈ వెంచర్ కాడికి తోలుకొస్తా, నేనే దగ్గరుండి చూస్తా, ఏదున్నా కానీ నేనే మాట్లాడతా. మనకు ఓనర్స్ చాలా దగ్గర. ఇది సేమ్ రేటు, అది 10,000 గజమే, ఇది 10,000 గజమే. అది 15 లక్షలు చెప్తారు, ఇది సుధా 15 లక్షలు చెప్తారు. రెండు ఒక్కళ్ళే, ఒకటే క్యాండిడేట్. వాళ్ళు హైదరాబాద్ ఉంటారు, వాళ్ళు తీసుకున్నారు.
మన ఏంటంటే పెట్టుబడి చాలా తీసుకున్నారు. మనకు ఎప్పుడైనా వస్తాయి కానీ వాళ్ళు ఇప్పుడు తీసేయగలుగుతారు. ఈ వెంచర్ కాగానే ఒక 1 మంత్ 2 మంత్లో వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు తీసే కారణం ఏంటంటే వాళ్ళకు డబ్బులు అవసరం ఉన్నాయి. వాళ్ళు హైదరాబాద్లో ఇల్లు కొనుక్కున్నారట, వాళ్ళకు అందుకనే తీసేయగలుగుతారు. ఇంకోటి ఏంటంటే చాలా అంటే చాలా అగ్గువ. 10,000 గజం అంటే మెయిన్ రోడ్ నుంచి ఇది ఖచ్చితంగా 10,000 గజం అంటే చాలా అగ్గువ. మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్ 100 మీటర్స్ ఉంటుంది. కొత్త వెంచరు, మీరు గమనించగలరు. మీకు ఇట్లా ఈ వీడియో ఇట్లా మొత్తం చూసినాక నచ్చినట్టయితే మీద నా నంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయండి. నేనే దగ్గర నుంచి చెప్తా, నేనే దగ్గర నుంచి పోతా. ఇంకోటి మరొకసారి చెప్తున్నాం, ఇది వచ్చేసి మన siddipet నుంచి వేములవాడ కమాండ్, వేములవాడ కమాండ్ నుంచి ఇటు చూసుకుంటే సిరిసిల్ల రోడ్ ఉంటుంది. ఆ సిరిసిల్ల ఎల్లమ్మ గుడి ఉంటుంది. వేములవాడ కమాండ్ టు ఎల్లమ్మ గుడి, ఆ ఎల్లమ్మ గుడి నుంచి వస్తుండగా బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ నుంచి రైట్ తీసుకుంటే ఈ వెంచర్ కాడికి వస్తాం. ఎగ్జాక్ట్ ఈ వెంచర్ కాడికి మెయిన్ రోడ్ నుంచి ఈ వెంచర్ కాడికి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 100 నుంచి 50, 100 to 150 meters ఉంటాయి, అంతకన్నా ఎక్కువ ఉండదు. మంచి ఫ్లాట్, ఓపెన్ ఫ్లాట్స్, ఒకటి తూర్పు ఫేసింగ్, ఒకటి వెస్ట్ ఫేసింగ్. మీకు నచ్చినట్టయితే నా నంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి. మరొకసారి ఇది ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఒక గజానికి వచ్చేసి 10,000. మొత్తం వచ్చేసి ఒక ఫ్లాట్ వచ్చేసి 150 గజాలు. ఓనర్ చెప్పే రేటు 15 లక్షలు చెప్తున్నాడు. ఈ ఫిక్స్ రేట్ ఏం లేదు, దయచేసి గమనించగలరు. ఈ వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరొక వీడియో కోసం దయచేసి లైక్ చేయండి.